టీఎఫ్ ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏపీటీఎఫ్ ఉండే, ఏపీటీఎఫ్లో కూడా కింది స్థాయి కార్యకర్త నుంచి రాష్ట్ర కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. ఉద్యమం తర్వాత టీపీటీఎఫ్నే ఏపీటీఎఫ్ టీపీటీఎఫ్గా మారింది. దాంట్లో కూడా రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసి రిటైర్డ్ అయ్యాను. రిటైర్డ్ అయినాక కూడా మళ్ళా ఉద్యమ స్ఫూర్తితోటే ఉన్నాం కాబట్టి, ఉద్యమంలో పాల్గొనే అలవాటు అట్లనే ఉన్నది కాబట్టి వేరే ఏ వ్యాపకాలు పెట్టుకోకుండా మళ్ళీ అదే ఉద్యమంలో ప్రొఫెసర్ కోదండరామ్ సార్ ద్వారా జేఏసీగా పనిచేశాను.
నీ వస్తామా?
ఆ జేఏసీలో అయిపోయిన తర్వాత టీజేఎస్ అని పెట్టారు, తెలంగాణ జనసమితి పార్టీ పెట్టారు.
ఎందుకు టైం ఉంటుంది చిన్నప్పటి నుంచి అలా చేశారు.
ఆ పార్టీకి నల్గొండ జిల్లా నుంచి అధ్యక్షుడిగా కూడా ఉన్నాను.
వైట్ వచ్చింది, వైట్ వస్తుంది.
అయితే ప్రస్తుతం అయితే ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఎన్నికల్లో నిలబడాలనే ఆలోచనతోటి మేము ఎన్నికల్లో నిలబడుతున్నాం. ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారు పూర్తి మద్దతు ఇస్తున్నారు, కానీ ఇండిపెండెంట్గానే చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు పొలిటికల్గా ఉండవు. అయితే నేషనల్ పార్టీ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే గుర్తింపు ఉంటుంది, మిగతా వాళ్ళందరూ కూడా ఇండిపెండెంట్గానే పోటీ చేయడం జరుగుతుంది. ఇండిపెండెంట్గా చేస్తేనే అందరూ సపోర్ట్ కూడా ఉంటుందనే ఆలోచనతోటి మేము ఈ ఎన్నికల్లో పాల్గొంటున్నాం. ముఖ్యంగా ఇలా విద్యా వ్యవస్థ గత 10 సంవత్సరాల నుంచి పూర్తిగా నిర్వీర్యమైనటువంటి పరిస్థితి మనకు తెలుసు. ప్రభుత్వ పాఠశాలలే కాదు, బతుకుదెరువు కోసం పెట్టుకున్నటువంటి ప్రైవేట్ పాఠశాలలు కూడా ఇలా నిర్వీర్యం అయిపోయినాయి. ఆనాడు ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలు కానీ జూనియర్ కాలేజీలు కానీ అవి వాళ్ళ స్ట్రెంత్ లేకుండా ఉన్నాయి. ఫీజులు చేయాలి. ఇప్పుడు టీచర్లు ఉన్నారు, టీచర్లకు సంబంధించి దాదాపుగా వాళ్ళకు 9 సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ లేవు. తర్వాత ఇప్పుడు కోదండరామ్ సార్ ఎమ్మెల్సీ అయిన తర్వాత ప్రభుత్వం చొరవతోటి దాదాపు 20,000కు పైన ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇప్పుడు ఇవాళ ఎన్నికలు ఎట్లా జరుగుతున్నాయి అంటే రాజకీయ పార్టీలను మించి జరుగుతున్నాయి. మనం నామినేషన్ చేసిన కాడ మేము చూసినాము, దాదాపు ఒక నలుగురు ఐదుగురు మొత్తం పెద్ద ఎత్తున ర్యాలీలు తీసి నామినేషన్ వేయడం జరిగింది. మేము పోటీ చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా బాగా ఆలోచించవలసినటువంటి అంటే విద్యా వైద్యాన్ని పూర్తిగా ఉచితంగా ఇచ్చినట్టయితే ప్రజలకి ఏవి ఉచితంగా ఇవ్వవలసినటువంటి అవసరం లేదు. ఇదే అని ఉచితాలు ఇచ్చేసి ఏం పని లేకుండా సోమరిపోతుగా తయారు చేస్తున్నటువంటి వ్యవస్థలో కొంత మార్పు తేవాల్సినటువంటి అవసరం మనకున్నది. ఈ గతంలో 5 సంవత్సరాలు పనిచేశాడు, మళ్ళీ ఓడిపోయిండు. మరి ఇప్పుడు ప్రెసిడెంట్ నర్సిరెడ్డి గారు ఉన్నారు, ఆయన పీరియడ్ అయిపోయింది. మరి వీళ్ళంతా ఆల్రెడీ ఇదివరకు ఎమ్మెల్సీగా ఉన్నోళ్ళు మళ్ళీ పోటీ చేస్తున్నారంటే మరి ఈ 5 ఏళ్ళు ఏం చేసారు అనేది మనకు చెప్పాలి కదా. అసలు ఏమీ లేదు చేయలే. ఈ 5 సంవత్సరాల నుంచి ఎవరు ఏమి చేయాలి, ఉపాధ్యాయులు కానీ ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు కూడా ఏం చేయాలి. మనం ఎండగట్టవలసినటువంటి అవసరం ఉన్నది తప్పనిసరిగా. కొంతమంది విద్యా వ్యాపారస్తులు కూడా ఈ ఎమ్మెల్సీలలో వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాబట్టి మేము ఒకటే చెప్పేది ఏంటంటే ఇట్లా అడ్డగోలుగా డబ్బులు ఖర్చు పెట్టి గెలిచినటువంటి వాళ్ళు వస్తే మళ్ళీ వాళ్ళే గెలుస్తారు. కాబట్టి ఉపాధ్యాయుల యొక్క ఆత్మస్థైర్యం అంటే ఉపాధ్యాయుల యొక్క మార్గదర్శకత్వమే సమాజానికి అవసరం. ఆ స్వచ్ఛమైనటువంటి నిజాయితీ కలిగినటువంటి ఉద్యమ స్ఫూర్తి కలిగినటువంటి ఉపాధ్యాయ రంగంలో అన్ని అనుభవాలు పనిచేస్తున్నటువంటి వ్యక్తి అయినటువంటి నాయటువంటి వారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపిస్తే.